దేవునికి స్తోత్రం. ప్రాణప్రియుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఆశీర్వాద వాగ్దానం. దేవుని ప్రేమించు వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నది. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 28వ వచనం. ప్రియా ప్రాణప్రియుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, బాగున్నారు కదూ? మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మహాకృప, కనికరము, ఆదరణ, సంరక్షణ నేడు మీతో ఉండి మీకు సంపూర్ణ సమాధానమును, ఆశీర్వాదం పరిశుద్ధాత్మ దేవదేవుడు దయచేయునుగాక. దేవుడు సమాధానంతో మీ కుటుంబాన్ని ఏలునుగాక. దేవుడు తన సమానార్థము అయిన కార్యమును అధికారపూర్వకంగా మీ జీవితంలో జరిగించునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని ప్రేమించే వారికి మేలు కలుగుటకై ఆ మహిమాస్వరూపుడు సమస్తము కూడా మరి జరిగించగల గొప్ప దేవుడు. దేవుడు సమస్త విషయంలో కూడా సంపూర్ణమైన కార్యాలు మన జీవితంలో జరిగిస్తున్న చక్రవర్తి ఆయన. ప్రభు చిత్తమైతే మనం బతికి ఉండి ఇది అది చేద్దామని చెప్పుకుంటాం. ప్రియులారా, ప్రభు చిత్తం తెలుసుకుంటా మనలో ప్రతి ఒక్కరి మీద మోపబడిన భారం అంతే. ఆయన చిత్త ప్రకారం చేయుట మనకు ఆశీర్వాదం తెచ్చును. భూమి మీద మనకు సమాధానమును, పరలోకమందు నిత్య జీవమును స్వతంత్రించుకుందాం. దేవునితో కూడా నడుచువారు ఆయనతో ఏకీభవించుట ద్వారా దైవ చిత్తమును సులభంగా తెలుసుకోగలరు. ప్రభు చేతులను పట్టుకుని నడిచిన కొలది, ఆయనతో సాంగత్యం చేసిన కొలది, ఆయన చిత్తమును మీరు గ్రహించిన కొలది, అయితే క్రైస్తవ జీవితం ప్రారంభందు తక్షణము ప్రభు చిత్తం అర్థం చేసుకోగలజాలరు. ప్రభువా, నా జీవితమును గూర్చిన నీ చిత్తం ఏమిటి అని అడిగిన యెడల, కుమారుడా, వెలుచూపు వల్ల కాక విశ్వాసం వల్లనే నడుచుకొనుము అని ప్రభు జవాబిస్తున్నాడు. మనలను గూర్చిన సాధారణమైన ప్రణాళిక కలదు. అడుగు తీసి అడుగు పెట్టుచుండగా ప్రభు తన చిత్తానుసారంగా నడిపించును. చీకటిలో నడిచేవారికి టార్చి లైటు సహాయపడుచున్న ప్రకారం మన చేతిలోని దేవుని వాక్యం దైవ చిత్తమును తెలుసుకుంటకు సహాయపడుచున్నది. జీవముగల దేవుని బిడ్డలారా, దేవుని చిత్తమును గ్రహించి నడుచుటకు మనము అలవాటు పడాలి. దైవ చిత్తం తెలుసుకుంటకు దేవుని జవాబు కొరకు వేచి ఉండుటకును అనేకులకు ఓపిక లేదు.
తొందరతో నిండిన ఈ లోకమందు ఎక్కడైనను రెడీమేడ్ దేవుని చిత్తము లభించును అని తిరుగుతూ ఉన్నారు. అలాగూ దేవుని చిత్తము కనుగొనలేము దేవదేవుని బిడ్డలారా. దేవుని చిత్తాన్ని మనం కనుగొనాలి. దేవుని చిత్త ప్రకారం మన జీవితంలో ముందుకు సాగుతూనే ఉండాలి. దేవుని చిత్తాన్ని మనం ఆశ్రయించాలి. పరిశుద్ధాత్మ దేవుని బిడ్డలారా, దేవుని చిత్తం తెలుసుకుంటకు అలవాటు పడిన వారు వాతావరణం బట్టి కానీ, సందర్భం బట్టి కానీ, కొందరు నోటి నుండి వచ్చే మాటలు బట్టి కానీ ప్రభు నడిపింపును గ్రహించరు. ప్రభు బిడ్డలకు ఏమీ హఠాత్తుగా జరుగుటలేదు. సమస్తము ముందుగానే దేవుని చేత నిర్ణయించిన ప్రకారం అనాది సంకల్పం చొప్పున జరుగుచును అని గ్రహించాలి. మనుషులు ఒక ద్వారం మూయిచుండగా ప్రభు దానికంటే శ్రేష్టమైన నూతన ద్వారం మన కొరకు తెరుస్తున్నాడు. అప్పుడే మొదటి ద్వారం ఎందుకు మూయబడిందని మీరు గ్రహించగలరు. దేవదేవుని బిడ్డలారా, దేవుడు మన జీవితంలో సంపూర్ణమైన కార్యం చేయగల మంచి దేవుడే. దేవుని ప్రేమించే వారికి మేలు కలుగుటే సమస్తము సమకూడి జరుగుచున్నవని దేవుని వాక్యం మనకు ప్రబోధిస్తుంది. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నీ కుటుంబంలో అద్భుత కార్యాలు జరగాలని దేవుడు ఆశిస్తున్నాడు. మన ఆత్మ సంబంధమైన జీవితం ఒక కారు ప్రయాణంతో సమానం. కొన్నిసార్లు ఎర్రని దీపములను ప్రభు చూపించడు. తక్షణము మన ప్రయత్నములను ఆపుకుంటకు మంచిది. మరలా ప్రభు రంగు దీపము కనబడినప్పుడు బయలుదేరటకు సిద్ధపడటం మంచిది. ఆకుపచ్చ దీపం వెలిగినప్పుడు మనం శాంతి సమాధానంతో సాగిపోవచ్చు. దేవదేవుని బిడ్డలారా, గాలి తనకిష్టమైన చోటున విసురును. నీవు దాని శబ్దం విందువే గాని అది ఎక్కడి నుండి వచ్చినో ఎక్కడికి పోవునో నీకు తెలియదు. ఆత్మమూలముగా జన్మించిన ప్రతివాడు అలాగే ఉన్నాడు. ఇప్పుడు మనం దైవ చిత్తము తెలుసుకుని దేవుని చిత్తానుసారంగా మనం ముందుకెళ్దాం. ప్రభు యొక్క కృపలో మనం జీవిందాం. దేవదేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని పోషించగల గొప్ప దేవుడే. ఎందుకు భయపడుతున్నావు? నీ మీద కూడా ఆయన కృప నిరంతరము ఉంటుంది. ఆయనే నిన్ను పోషిస్తాడు. దిగులు పడకు, ఆయన నీ మీద ఆధారపడు. ఆయన సర్వశక్తిమంతుడు. దేవదేవుని బిడ్డలారా, ఊహించని రీతిగా అద్భుత కార్యం చేయడము మన యేసయ్యకు ఎంతో సాధ్యం. నమ్మండి, మనుషులు మిమ్మల్ని ఏ విషయంలో తృణీకరించారు, దేవుడు అదే విషయంలో మిమ్మలను ఘనపరచబోతున్నాడు. ప్రభుని అడగండి, ప్రభువా దయచేసి నాకు చెయ్యి విడవకు, ఎందుకంటే నీవు లేకుండా నాకు విలువ లేదు. దేవదేవుని బిడ్డలారా, దేవుని ద్వారా జయము విజయము ఆనందాదరణ మీరు పొందగలరు. ప్రభు యొక్క మహాకృప నేడు మీతో నిల్చునుగాక. ప్రార్థన. మా పరిశుద్ధుడును మహోన్నతుడు సర్వోన్నతుడైన మా ప్రియ ప్రాణప్రియుడా, ప్రాణేశ్వరుడా, నీకు స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మీరిచ్చిన ఈ శుభవాగ్దాన్ని బట్టి మీకు వందనములు, స్తోత్రములు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. రక్షగా నమ్మదగిన వాడు, నాయకుడు, స్నేహితుడు నీవే. నిన్ను ప్రేమించే వారికి ఏ మేలు నైనా కొదువైండదు. దేవానికి స్తోత్రాలు. నువ్వు ప్రేమించేవారు సమస్తము జరిగించగల దేవుడు నీవే. ఈ రోజునైన బిడ్డలందరి జీవితంలో జయము, విజయం, ఆనంద, ఆదరణ, సంరక్షణ దయచేసి శాంతియుతమైన మేలైన కార్యాలు బిడ్డల పాటు జరిగించమని ఏసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.